అదొక ఊరు. ఇక్కడ చెప్పి నేను ముగిస్తా. భార్యాభర్తలు ఉన్నారు, చాలా అందమైన వారు. దేవుడు వారి దాంపత్య జీవితాన్ని ఆశీర్వదించి ఒక కుమారుని ఇచ్చినాడు. దినాలు ఎప్పుడు ఒకే రకంగా ఉండవు కదా. ఒక్క దినంలోనే ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అయితే అని ఒక తెలుగులో సామెత ఉంది. రోజులు గడుస్తుండగానే చాలా చక్కగా ఆ భర్త యాక్సిడెంట్లో ఈ లోకాన్ని విడిచిపెట్టాడు. భార్య కవకాకులమైపోయింది, కలలు చెదిరిపోయినాయి, ఆశలు నెరవేరలేదు. భూమి మీద భగ్నజీవిగా ఉంటూ వచ్చింది. మంచానికి బల్లెతిక్కున్నట్లు అతిక్కుపోయింది. ఇరుగు పొరుగు వచ్చి ఆమెను ధైర్యపరిచి ప్రోత్సహించమ్మా, మీ భర్త చనిపోయాడు, ఆ బాధ ఎవరు భరించలేరు, దాన్ని ఎవరు పూడ్చలేరు. అయినా భర్త రూపం కలిగిన కుమారుడు నీ దగ్గర ఉన్నాడు, ఆ కొడుకు కొరకు బ్రతుకో, ఆ కొడుకులో నీ భర్తను చూసుకుని జీవించు. నువ్వు కూడా ఇలాగ మంచం బట్టి ఈ లోకాన్ని విడిచిపెడితే నీ కుమారుడు అనాథ అవుతాడు. ఆ మాటలు తను ఎంతో బాధపట్టాయి. పడక మీద నుండి లేచింది. కంటికి నిద్ర తక్కువైనా, కడుపుకు ఆహారం తక్కువైనా, శరీరానికి విశ్రాంతి తక్కువైనా తను తను ధైర్యపరుచుకునింది. కుమారుని ఆలనా పాలన చూసుకుంటూ ముందుకు సాగిపోవటానికి ఆరంభించింది. ఆయా ఇళ్లల్లో పనిచేస్తూ పనమ్మాయిగా ఆ ఇళ్ళ యజమానులు పెట్టి అన్నం తీసుకుని వచ్చి కొడుకును పోషించింది. ఆ ఇళ్లల్లో వాళ్ళు ఇచ్చే కూలి తీసుకుని వచ్చి, డబ్బులు తీసుకుని వచ్చి కొడుకు చదువులకు ఇచ్చింది. అలా కొడుకు పెద్ద క్లాసులకి వెళ్ళాడు, బహుశా డిగ్రీకి వెళ్ళాడు అనుకో, ఇంటర్మీడియట్కి వెళ్ళాడు అనుకోండి. ఇంకా డబ్బులు ఎక్కువైపోయి ఎక్కువ అవసరమైనాయి. కుమారుని ఇంకా బాగా చూసుకోవాలనుకుంది. ఇళ్లల్లో పని అమ్మాయిగా పనిచేసే పని మానేసింది. ఇప్పుడు ఆ కుమారుడు ఏ కాలేజీలో చదువుతాడు ఆ కాలేజీలోనే డబ్బావాలా అంటారు మహారాష్ట్రలో. అంటే మధ్యాహ్నం పూట ఆ కాలేజీలో ఉద్యోగాలు చేసే వారి కొరకై భోజనం ఆమెది కాదు, ఆమె తయారు చేయదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యలు తయారు చేస్తే ఈ క్యారియర్లన్నీ కలెక్ట్ చేసుకొని, ఇక్కడ క్యారేజ్ అంటారు కదా, కలెక్ట్ అవన్నీ సమకూర్చుకొని మధ్యాహ్నము గంపలో తీసుకెళ్ళి ఆ కాలేజీలో సార్లకి మేడమ్స్ ఎవరు ఉంటే వాళ్ళందరికీ ఇచ్చేవాళ్ళు. వాళ్ళంతా తిన్న తర్వాత ఆమె అన్ని ఖాళీ క్యారియర్లు తీసుకొని తిరిగి వచ్చి వాళ్ళ ఇళ్లల్లో అప్పగించేది. ఓ దినాన అలా కాలేజీకి వెళ్ళింది. ఈ పిల్లవాడు అమ్మ వచ్చిందని వచ్చినాడు, అమ్మతో మాట్లాడాడు. తర్వాత అమ్మ క్యారేజీలన్నీ క్యారియర్లన్నీ తీసుకొని బాక్స్లో పెట్టుకొని లేదా బుట్టలో పెట్టుకొని తిరిగి వెళ్ళిపోతుంది. స్నేహితులు ఊరికే ఉండరు కదా, వచ్చి అడిగారు, ఎవరు ఆమె అని. మా అమ్మరా. మీ అమ్మ ఏం పని చేస్తుందిరా? డబ్బా వాళ్ళ క్యారియర్లు తీసుకొని వస్తుంది. ఏంట్రా మీ అమ్మనా క్యారియర్లు తీసుకొని వస్తుందే? అమ్మ మీ అమ్మ కాదురా, మీ అమ్మ అయితే అలాంటి పని చేయదేమో. ఆ పిల్లోనికి విషపు మాటలు నాటారు. ఇంటికి వెళ్ళాడు, అమ్మతో మాట్లాడడం మానేశాడు. అమ్మా ఇంక నువ్వు కాలేజీకి రావద్దు, నేను కాలేజీకి రాకుండా నీ కొరకు పని చేయకపోతే నీకు డబ్బులు ఎట్లా, నీ చదువు ఎలాగా, నేను ఎలాగోలాగా చదువుకుంటాను, ఇంక నువ్వు రావద్దు అని అన్నాడు. ఆమె కాలేజీకి వెళ్ళడం మానేసింది. ఓ దినాన ఉన్నట్టుండి అది బహుశా సాయంకాలం నాలుగు గంటలకి ఆమె ఇంటి కాలింగ్ బెల్ మోగింది. ఏంటి అంత తలుపు తీస్తే కుర్రోడు పరిగెత్తి గసపట్టుకుని వచ్చినాడు ఆయాసపడుతూ. అంటే అంటే రవి, ఊరికి పేరు పెడతాం, అబ్బాయి పేరు రాజు అని. రాజు వాళ్ళు మీ అమ్మగారా, మీరు అమ్మగారా అంటే, అవును బాబు అమ్మగారు. సరే అంటే ఏంటి ఇంత దాకా వచ్చేసి ఆయాసపడుతూ వచ్చి రాజు వాళ్ళమ్మ నువ్వేనా అని. సరే అని వెళ్ళిపోతున్నా అంటే, ఏం లేదంటే అలాగ వచ్చేసాను, మీరైనా కాదని తెలుసుకుందామని వచ్చాను. ఆ తల్లికి భయం వేసింది. ఏం జరిగింది? ఏం లేదంటే, అరే ఇంత దూరం వచ్చి ఏం జరిగిందంటే ఏం లేదంటున్నావేంటి, చెప్పు నాకు భయమేస్తుంది, చెప్పు నాకు భయమేస్తుంది. ఏం లేదంటే, అయ్యా చెప్పవా అంటే రాజుకి యాక్సిడెంట్ అయింది, కాలేజీ నుండి ఇంటికి వస్తుంటే. ఎట్లున్నాడో, గాయాలు ఎక్కువ తగిలాయా, తలకు గాయాలయ్యాయా అంటే, అన్ని ఎక్కువ గాయాలు కాలేదు కానీ హాస్పిటల్కి తీసుకెళ్ళారు. పాలిష్ చేసి చెప్పాడు. ఏ హాస్పిటల్? పలానా హాస్పిటల్, గుంటూరులో రమేష్ హాస్పిటల్ అనుకో. హాస్పిటల్ తీసుకెళ్ళారు. ఆ తల్లి పరుగు పరుగున హాస్పిటల్ దగ్గరికి వెళ్ళింది. కుమారుడు చూస్తే అపస్మారక స్థితిలో ఉన్నాడు. వెళ్ళి చేయి పట్టుకుని రాజు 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 కదిలిచ్చింది. కళ్ళల్లో చూపు లేదు, దేహములో కదలిక లేదు, తల పనిచేయటం లేదు. అలాగే నిస్త్రాణంలో ఉండిపోయాడు. డాక్టర్ దగ్గరికి పరిగెత్తి వెళ్ళింది. డాక్టర్ గారు, నా కుమారుడు సంగతి ఏంటి? చెప్పలేమ్మా, నలభై ఎనిమిది గంటలు అబ్జర్వేషన్లు పెడతాం, ఆ తర్వాత అబ్జర్వేషన్ సర్వైవ్ అయితే బ్రతికినట్లే. బాధతో ఓ మూలకెళ్ళింది హాస్పిటల్, అలాగే కూల్ కూలబడిపోయింది. అప్పుడు ఒక నర్సు ఆమె దగ్గరికి పరుగు పరుగున వచ్చింది, టక్ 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 అని టైల్స్ మీద నడుస్తూ. ఆంటీ, మీరు రమేష్ గారి తల్లే? అవునమ్మా. ఆ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది కదా, రక్తం తక్కువ వచ్చింది, ఎక్కడైనా రక్తం దొరుకుతుందేమో ప్రయత్నం చేయండి అని. నాకు తెలియదమ్మా, మీరే ప్రయత్నం చేయండి, డబ్బులు కావాలంటే మేము చెల్లిస్తామని. మేము ప్రయత్నం చేసినాం కానీ సరిపోయే రక్తం ఎక్కడ దొరకలేదు. అప్పుడు ఆమె చెప్పింది, నన్ను తీసుకెళ్ళండి డాక్టర్ల దగ్గరికి, పరీక్ష చేయండి, నా రక్తం సూట్ అవుతుందేమో ప్రయత్నించండి. ఆమె నర్స్ తీసుకెళ్ళింది, పరీక్షించినారు, ఆ తల్లి రక్తం కుమారునికి సూట్ అవుతుంది. అప్పుడు ఆ తల్లిలో నుండి ఒక యూనిట్ రక్తం తీసి ఆ కుమారునికి ఇవ్వాలని అనుకున్నారు. అప్పుడు అన్నారు ఆమెతో డాక్టర్లమ్మ, ఒక యూనిట్ బ్లా రక్తం నీ యొద్ద నుండి తీస్తున్నాం, మరి నువ్వు నీరసమవుతావేమో జాగ్రత్త అంటే, పర్లేదు, నా ప్రాణం పోయినా పర్లేదు, నా కుమారుడు ప్రాణం నిలబడాలి. తల్లి ప్రేమ పేగలు తరక్కపోయినా ఇతరులు నిలబెట్టాలని కోరుతుంది కుమారుణ్ణి. అప్పుడు ఈ రక్త బాటిల్ తీసుకొని ఆ కుమారుడున్న వాళ్ళకి నర్స్ పరుగు పరుగునే వెళుతుంది. అది పాష్ హాస్పిటల్, బాగా టైల్ చేశారు. ఈమె హై వీల్స్ వేసుకునింది. పరుగు పరుగు వెళ్తూ ఉంటే ఒక్కసారిగా హై వీల్స్లో కిందకి పడిపోయింది, బాటిల్ ఎక్కడో పడిపోయింది, రక్తం అంతా టైల్స్ అయిపోయింది.
కథ కట్ చేస్తే ఈ రక్తం ఇచ్చిన దగ్గర తల్లి ఉంది. ఒక గంట రెండు గంటల తర్వాత తేరుకొని కుమారుని దగ్గరికి వెళ్దామని అలా బయటికి వచ్చింది. ఈ నర్సు కనిపించింది. ఏమ్మా, నేను ఇచ్చిన రక్తం నా కొడుకు ఇచ్చారా? ఆ తల్లి దగ్గరికి వచ్చి రెండు చేతులు పట్టుకుంది. సారీ ఆంటీ, ఇవ్వలేకపోయాం. ఏమైందమ్మా? ఈమెకు భయం వేసింది, కుమారుడు చనిపోయాడేమో అని. ఏం లేదంటే మీరు ఇచ్చిన రక్తం తీసుకుని వస్తుంటే టైల్స్ మీద జారిపడ్డాము, రక్తం ఒలికిపోయింది. మరెట్లా నా కుమారునికి రక్తం? ప్రయత్నం చేస్తున్నామంటే దొరికితే ఇంక వేరే ప్రయత్నాలు చేయొద్దు, ఇంకొక యూనిట్ నాలో నుండి రక్తం తీసుకోండి. డాక్టర్లు అడిగి చెప్తా. డాక్టర్లు చెప్పారమ్మా, రెండో యూనిట్ రక్తం తీసుకుంటే నీకే చాలా అపాయం ఉంటుంది, ఇంకొద్దు. అప్పుడు ఆ తల్లి చెప్పింది, నేను చచ్చిన నా కొడుకు బ్రతకాలి, నా శరీరంలో ఒక్క రక్తపు బొట్టుండేదాకా కూడా విడవకుండా నా రక్తాన్ని తీసుకుని నా కుమారునికి వాడుకోండి. ఆమె ప్రేమకు వారు జోహార్లు చెప్పారు. ఆమెను అలాగే ఉంచినారు, రక్తం తీసుకున్నారు. ఈ రక్తం తీసుకెళ్ళి కుమారునికి ఇచ్చినారు. కథ కట్ చేస్తాం. ఆ తర్వాత జరిగిన సంగతి ఏంటంటే, ఈ తల్లి కుమారునికి ఒక ఉత్తరం రాసింది. విచిత్రం ఏంటంటే బలహీన పరిస్థితుల్లో ఉంది, లోకాన్ని విడిచింది తల్లి. ఆ కుమారుడు తల్లి రక్తం తీసుకున్న తర్వాత పుణికి పుచ్చుకొని తిరిగి ఆరోగ్యంతో హాస్పిటల్లో ఉన్నాడు. అప్పుడు డిశ్చార్జ్ అవుతున్నప్పుడు, నేను బ్రతికానా, నన్ను డిశ్చార్జ్ చేస్తున్నారా, ఇంటికి తీసుకెళ్ళండి, మా అమ్మని చూస్తానన్నాడు. ఇదిగో మీ అమ్మ నీకు ఒక ఉత్తరం రాసి ఇచ్చింది అన్నాడు. కవర్లో నేను ఉత్తరం తీసుకున్నాడు. ప్రియమైన నా కుమారునికి నీ తల్లి వ్రాయి ఉత్తరమేమనగా, మీ నాన్న నేను అందమైన దంపతులం. రోజులు గడిచిన తర్వాత మా దాంపత్య జీవితాన్ని ఆశీర్వదించి దేవుడు నిన్ను ఇచ్చినాడు. నిన్ను అపరూపకంగా చూసుకున్నా. మీ నాన్న లోకాన్ని విడిచినప్పుడు నేను కూడా లోకాన్ని విడిచిపెట్టాలనుకున్నా, కానీ నీ కొరకు బ్రతకాలని అనుకున్నా. ఆయా ఇళ్లల్లో, ధనవంతుల ఇళ్లల్లో పాచి పని చేసుకుని వారిచ్చిన అన్నం తీసుకుని వచ్చి నిన్ను పెంచాను. వారిచ్చిన డబ్బులు తెచ్చి నీకు బట్టలు కుట్టించాను, పుస్తకాలు కొనిచ్చాను, ఫీజులు కట్టాను. నేను తినక అన్నం లేకపోయినా, నా దేహానికి సరైన వస్త్రాలు లేకపోయినా నిన్ను బాగు చూసుకోవటానికి ప్రయత్నం చేసినాను. చివరికి నీ కొరకు నీ కాలేజీలోనే డబ్బావాలాగా మధ్యాహ్నము భోజన బాక్సులు తీసుకుని వచ్చి ఆ టీచర్స్కి ఇచ్చాను. అలాగ డబ్బులు సంపాదించి నీ మీద కుమ్మరించినాను. కానీ చివరికి నన్ను కాలేజీకి రావద్దని చెప్పావా. అయినా పర్వాలేదు, నీకు యాక్సిడెంట్ జరిగింది, ప్రాణాపాయ స్థితిలో ఉన్నావు, అపస్మారక స్థితిలో ఉన్న నువ్వు చనిపోతావో బ్రతుకుతావో తెలియదు. రక్తం కావాలనుకున్నారు, అంత వెతికినా ఎక్కడ రక్తం దొరకలేదు. నా రక్తం సూట్ అయింది, నా రక్తం తీశారు, అదే ఇప్పుడు నీలో ప్రవహిస్తుంది. నా రక్తం లేదు కనుక నేను లోకాన్ని విడిచిపెడుతున్నాను. ఇట్లు నీ కొరకై రక్తం ఇచ్చిన ప్రాణం ఇచ్చిన తల్లి.
ఉత్తరం చదువుకున్నాడు. కుమార్ని కళ్ళు చెమ్మగిల్లాయి, వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి, వెన్నెలో చలి పుట్టింది. అమ్మా ఎక్కడా? హాస్పిటల్లో నుండి బయటికి పరుగులు తీస్తున్నాడు. అమ్మా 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 ఎక్కడా? ఇక లేదు. కథ కట్ చేస్తే లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు కూడా పరలోకంలో మహామహుని కుడి పార్శ్వం ఆసీనుడైన వాడు పేదనాడుగా ఈ భూమి మీద జన్మించినాడు. సత్రములో స్థలము లేకుండా ఆయన బైబిల్లో చెప్పబడుతూ వచ్చింది. తొట్టిలో పరుండబెట్టబడుతూ వచ్చినాడు. సరైన వస్త్రాలు లేకుండా పొత్తిగుడ్డలు ఆయనకు చుట్టారు. పాపం లేనివాడిగా జన్మించి పాపం లేనివాడిగా జీవించినాడు. అంతటితో మన పాపాలకు పరిహారం రాలేదు. అందుకే యేసు శిలువ మీదకి వెళ్ళాడు. అరికాల మొదలుకొని నన్నెత్తి దాకా ఆయన దేహమంతా కూడా దెబ్బలే, ప్రక్కలో బల్లెపోటే, తల మీద ముళ్ళ కిరీటమే, ముఖం మీద ఉమ్మే, రక్తం కార్చాడు. ఆ రక్తం ద్వారా పాపలమైన మనం కడగబడి శుద్ధీకరించబడి నిత్య జీవానికి వారసులమయ్యాము. ఇప్పుడు ఆ యేసు నీకొద్దా? ఆ రక్షకుడు నీకొద్దా? ఆ ప్రాణము నీకొద్దా? ఆ నిత్య జీవము నీకొద్దా? ఆ ఆనందము నీకొద్దా? ఆ పరలోక రాజ్యం నీకొద్దా? నీ జవాబేంటి? కళ్ళు మూయండి, మోకరించండి, ప్రార్థన చేస్తా. అత్యవసరమైన పని ఉంటే తప్ప ఎవరు లేచిపోద్దు. ముగించిన అయినా ఈ దివ్యమైన వాక్యము నీ యొద్దకు వచ్చింది. ఆహ్లాదకరమైన వాతావరణంలో యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ కొరకై ప్రాణం పెట్టడానికి భూ భూమి మీదకి వచ్చినాడు. నీ కొరకై సిలువలో శ్రమ అనుభవించినాడు. వ్యసనాక్రాంతుడిగా, వ్యాధిని అనుభవించిన వాడిగా, స్వరూపమైన సొగసైన లేనివాడిగా, వికారుడుగా చేయబడి రక్తము చివరి బొట్టుదా కార్చాడు. బైబిల్ సెలవిస్తుంది, యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేస్తుంది. ఈ రాత్రి యేసు ప్రభువా, నేను పాపని, నీ రక్తం చేత నన్ను కడిగి నన్ను కూడా ఆశీర్వదించు. నాకు ప్రాణభిక్ష పెట్టుట కొరకై మీరు ప్రాణాన్ని సిలువలో అర్పించినారు. ఇది సిలువ ప్రేమ, దైవ ప్రేమ, క్రీస్తు ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, సదాకాలం ఉండే ప్రేమ, ఆశ్చర్యకరమైన ప్రేమ, అమూల్యమైన ప్రేమ, అద్వితీయమైన ప్రేమ, అతిశ్రేష్టమైన ప్రేమ, అసమానమైన ప్రేమ యేసు ప్రేమ. ఇంతకు మించిన ప్రేమ భూమి మీద ఎక్కడా విస్మంత కూడా దొరకదు. ఈ రాత్రి ఆ యేసును స్వీకరించడానికి మీరు ఇష్టపడితే మేము మీ కొరకు ప్రార్థన చేయటానికి వీలుగా మీ కుడి చేతిని తలకు పైగా కనబడేటట్టు ఎత్తి ఉంచండి. మీ దగ్గర కార్డ్స్ తీసుకొని వస్తారు. అప్పుడు మీరు కార్డు తీసుకురండి. ఇది కేవలం ప్రార్థనా సహాయం కొరకు మాత్రమే. ఎవరైనా ఎక్కడైనా ఉంది, యేసు ప్రభువా నేను పాపిని. మిగతా వాళ్ళ కళ్ళు మూసుకోండి, దయచేసి మిగతా వాళ్ళ కళ్ళు మూసుకోండి. కలవరం పుట్టించొద్దు. ఇది ఆఖరి రాత్రి కోడికల కొరకాయ. యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఒప్పిస్తున్నాడు. దేవుని అనుగ్రహ ఐశ్వర్యం మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించున్నది ఎరుగక ఆయన రక్తాన్ని కాదని దూరంగా వెళ్ళిపోద్ది. ఎవరైనా ఉన్నారా? యేసు ప్రభువా, నేను పాపిని. సహోదరుడా, దేవుడు నిన్ను క్షమించును గాక. సహోదరి, దేవుడు మీ పాపాలు క్షమించును గాక. సహోదరి, దేవుడు మీ పాపాలు క్షమించును. కొంతమంది సిస్టర్స్ ముందుకు రండి అమ్మా, వెనక్కి కొంతమంది సిస్టర్స్. మిగతా వాళ్ళ కళ్ళు మూసుకోండి, మిగతా వాళ్ళ కళ్ళు మూసుకోండి. కార్డు మీ దగ్గరికి వచ్చి, తిమ్మతి గారికి కార్డు ఏంటి? కార్డు మీ దగ్గరికి వచ్చిన తర్వాత కార్డు తీసుకొని మీ చేయి దించండి. ఇంకెవరైనా ఎక్కడైనా ఉన్నారా? యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపాలు క్షమించు, నా జీవితాన్ని మార్చు, నన్ను కడుగు, నన్ను పరిశుద్ధపరచు, నేను కూడా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదంలోనికి రావాలని కోరుతున్నాను. పాప క్షమాపణ నాకు కావాలా, మారు మనసు నాకు కావాలా, పరలోక రాజ్యం నాకు కావాలా, ఆనందం నాకు కావాలా, సమాధానం నాకు కావాలా, నెమ్మది నాకు కావాలా. సహోదరుడా, దేవుడు నిన్ను క్షమించును గాక, నీ పాపాలు క్షమించును గాక, నీ జీవితాన్ని మార్చును గాక, నీ హృదయంలోనికి వచ్చును గాక, నిన్ను శాశ్వతమైన శోభాతిశయముగాను బహుతరములకు సంతోషకారణముగా చేయను గాక, నీ చేయి పట్టుకొనను గాక, నీ పేరు గొర్రెపిల్ల జీవ గ్రంథంలో రాయను గాక. సహోదరి, దేవుడు మిమ్మల్ని కరుణించును గాక, మిమ్మల్ని కరుణించును గాక, మీ పాపాలు క్షమించును గాక, మీ జీవితాన్ని మార్చును గాక. చేయి కనబడేటట్టు మీ దగ్గర కార్డు వచ్చేదాకా ఎత్తి ఉంచండి. మీ దగ్గర కార్డు వచ్చేదాకా చేయి కనబడేటట్టు ఎత్తి ఉంచండి. బ్రదర్, ఇక్కడ చూడండి, జాగరూకతతో ఉండండి, వెనక ముందు చూస్తుండండి. యేసుక్రీస్తు ప్రభువా, నా హృదయంలోనికి రా, నా పాపాలు క్షమించు, నా జీవితాన్ని మార్చు, నన్ను కరుణించని కేకలు వేసేవారు ఎవరైనా ఉంటే ఈ రాత్రి మేము మీ కొరకు ప్రార్థన చేయాలని కోరుతున్నాము. దయచేసి మీ కుడి చేతిని తలకు పైగా కనబడేటట్టు ఎత్తి ఉంచండి. సోదరి, దేవుడు మీ పాపాలు క్షమించును గాక, మీ చేయి పట్టుకునను గాక, మిమ్మల్ని ఆశీర్వదించును గాక, మీ పేరు గొర్రెపిల్ల జీవ గ్రంథంలో రాయను గాక, మీ చీకటి వెలగవును గాక, మీ ఇరుకు విశాలమవును గాక, మీ శాపం ఆశీర్వాదముగా మార్చబడును గాక, మీ దుఃఖ దినములు సమాప్తమగును గాక, మీరు పరలోక రాజ్య వారసులు అవుదురు గాక, మీరు దేవునితో పాటు సదాకాలం ఉందురు గాక, మీరు శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోషకారణముగా ఉందురు గాక, మీరు నిత్యరాజ్యంలో ప్రవేశించుదురుగాక, మీరు దేవుని యొక్క నివాస స్థలమై ఉందురుగాక, యేసు యొక్క ఏర్పాట్లోనికి మీరు వత్తురుగాక, యేసు యొక్క ప్రేమ మిమ్మల్ని ఆవరించునుగాక, యేసు రక్తం మిమ్మల్ని కడిగి పవిత్రపరచును గాక. ఇంకెవరైనా, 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 ఇంకెవరైనా? సోదరి, దేవుడు మిమ్మల్ని కరుణించును గాక. చెల్లి, దేవుడు మిమ్మల్ని కరుణించును గాక, మీ చేయి పట్టుకునను గాక, మిమ్మల్ని ఆశీర్వదించును గాక, మీ పాపాలు క్షమించును గాక, మీ జీవితాన్ని మార్చును గాక. ఇంకెవరైనా వెనక కుర్చీలో కూర్చున్న వాళ్ళు, నిలబడ్డవారు, పార్కింగ్ స్లాట్లో ఉన్నవారు, మీరు
దేవుని కృప మహదైశ్వర్యము, ఎంత గొప్పది, ఎంత గొప్పది దేవుని కృప మహదైశ్వర్యము. ఎంత గొప్పది, ఎంత గొప్పది, వివరింపతరమా ఆయన కార్యముల్, వివరింపతరమా ఆయన కృపాలన్, వివరింపతరమా.